పెన్షనర్స్కి గ్రీన్ సిగ్నల్, డిఏతో చెల్లింపు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి మనకి ఒక మంచి గుడ్ న్యూస్ అందిస్తూ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. పెన్షనర్స్కు అని చెప్పి మెయిన్ టైటిల్ చూడొచ్చు. ముఖ్యంగా మనకి డిఏతో మనకి ఈ యొక్క పెన్షన్లు చెల్లింపు చేయాలి అని చెప్పి నిర్ణయం చూడొచ్చు. ముఖ్యంగా మనకి డిఏతో మనకి ఈ యొక్క పెన్షన్లు ఇస్తున్న నేపథ్యంలో మనకి భారీగా పెన్షన్ అయితే పెరగబోతూ ఉంది. పద్దెనిమిది వేలు మరియు గ్రాట్యుటీ యాభై ఆరు శాతం అయితే గణన ఏ విధంగా ఉంటుందో కూడా సమాచారమే చూడొచ్చు. మొత్తంగా మనకి పద్దెనిమిది వేలు మనకి జీతం మనం తీసుకున్నటువంటి వ్యక్తికి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్తో కలుపుకొని మనకి డిఏ అయితే ఇవ్వడమే జరుగుతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్ మనకి నాలుగు పెండింగ్ డిఏలు అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి పిఆర్సీ రిపోర్టు, రిటైర్డ్ ఉద్యోగుల సెటిల్మెంట్కి సంబంధించినటువంటి ఈ యొక్క అన్ని విషయాలపైన కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఇప్పటికే మనకి ప్రభుత్వానికి చెప్పిన నేపథ్యంలో దీనిపై మనకి చర్యలు అయితే చేపట్టడమే జరిగింది. ముఖ్యంగా పెండింగ్ డిఎల్ అయ్యే డిఎల్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. అదేవిధంగా రిటైర్మెంట్ ముఖ్యంగా కమ్యూటేషన్కి సంబంధించి కూడా మనకి కొత్త మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. అవి కూడా మనకి అమలు చేయబోతున్నారు. అదేవిధంగా మనకి నాలుగు వేల చొప్పున మనకి ఒప్పంద ఉద్యోగులకు అయితే ప్రభుత్వం అయితే పెంచడమే జరిగింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.